హాయ్ అండి, welcome to Mohan Lakshmi vlogs. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే అదే మీకు ఈ సారీ చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇది ఎలా ఉందో చెప్పండి. ఇది ఇప్పుడే తెచ్చానండి, కుట్టించిన దగ్గరికి వెళ్ళి కుట్టించాను. ఇది బ్లౌజ్ అండి. బాగుందా సారీ? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదే నేను శారీ కోసం చెప్పడానికి తీయలేదండి వీడియో, అంటే మామూలు చూపిద్దామని మీకు చూపించాను. అయితే చాలామంది బరువు తగ్గాలనుకుంటారు కానండి, అది ఎలా తగ్గాలో కూడా తెలియదు. తగ్గిన దాన్ని మెయింటైన్ చేయడం కూడా కరెక్ట్గా చేయాలండి. అది ఎలాగంటే నేను కొన్ని టిప్స్ చెప్తానండి, దాన్ని ఫాలో అయితే మనం బరువు తగ్గించుకోవచ్చు, పెరిగిన దాన్ని అలాగే పెరగకుండా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేనైతే ఒక 8 టిప్స్ చెప్తాను. ఒకటి, ఆలోచించి తినడం అండి. అంటే మనం భోజనం చేసినప్పుడు చక్కగా కూర్చొని టీవీ చూడకుండా, మాట్లాడకుండా ప్రశాంతంగా భోజనం చేయడం. ఎంత తింటున్నాం, ఎలాంటి పదార్థాలు, ఎలాంటి ఆహారం తింటున్నాం అన్నది కూడా మనం చూసుకోవాలి. ఎంత తింటున్నాం, క్వాంటిటీ ఎంత, తర్వాత ఆలోచించి మనం తినాలన్నమాట. ఆలోచించి తినడం అంటే అదనమాట. మనం ఎంత తింటున్నాం, ఎలా తింటున్నాం, ఏం తింటున్నాం అన్నది ఇంపార్టెంట్. అలా తింటే మీ బరువు తగ్గిన వాళ్ళు పెరగకుండా ఉంటారు, దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే పెరగకుండా కూడా ఆల్రెడీ ఉన్న వాళ్ళు తగ్గడానికి కూడా వీలు ఉంటుందన్నమాట. ఫుడ్ ప్రాసెస్ అలా తింటే అనమాట. ఆలోచించి మనం టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ తిన్నాం అనుకోండి, ఎంత తిన్నామో తెలియదు, ఏం తింటున్నామో కూడా తెలియదు. అలాగా మనం తింటే అయిపోతుంది అనమాట. అందువల్ల మీరు ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు మన ప్లేట్లో ఏమున్నాయి, ఏం తింటున్నాము అనేది కూడా మనం చూసుకుంటూ ఉండాలి. అలా మొదటి పాయింట్ అండి. ఇక రెండో పాయింట్ ఏంటంటే, అది బయట ఫుడ్, ప్రాసెస్ చేసిన ఫుడ్ బయటది మనం తినకూడదు. అంటే బయట ఫుడ్ మనం తినటం వల్ల ఆయిల్ ఫుడ్ అవని, లేదా బయట ఏవైనా బయట ఫుడ్ ఏదైనా సరే బరువు పెరగడానికి కారణం అవుతుంది. అందువల్ల బయట ఫుడ్ అవాయిడ్ చేయాలండి. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఒత్తిడి ఉండకూడదు. అదే మన స్ట్రెస్లో కూడా ఎక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం. స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి, ఫుడ్ మనం ఎక్కువైనా తింటాం లేదా తక్కువైనా తింటాం, అలాగ అవుతుందన్నమాట. బరువు తగ్గడానికి లేదా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందులో స్ట్రెస్ కూడా లేకుండా మనం ఒత్తిడి లేకుండా మనం భోజనం చేస్తూ ఉండాలి. ఇక నాలుగో పాయింట్ అండి, మనం మన ఫుడ్లో ఫైబర్ ఉండేటట్టు చూసుకోవాలండి. అంటే అవి ఏంటంటే రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు అండ్ నట్స్, అంటే ఆకుకూరలు, కాయగూరలు, గుడ్డు, చేపలు ఇలాంటివన్నీ తినొచ్చు అనమాట. ఫైబర్ ఫుడ్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక ప్రోటీన్ కూడా, ఇక ఆరో పాయింట్ అయితే ప్రోటీన్ కూడా ఉండేలాగా మన ఫుడ్లో చూసుకుంటూ ఉండాలి. ప్రోటీన్ ఫుడ్ అంటే మనం ఎక్కువగా ఎగ్స్ లేదా ఫిష్ ఇలాంటివి అనమాట, మిల్క్ ఇలాంటివి అనమాట. అవి కూడా ప్రోటీన్ ఫుడ్, ఎక్కువగా ప్రోటీన్ లేదా ఏంటంటారు దాన్ని, మిల్ మేకరు, సోయా బీన్స్ ఇలాంటి ప్రోటీన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అవి కూడా తీసుకోవచ్చు. దీనివల్ల కూడా మనకి బరువు పెరగడానికి ఎక్కువ అవకాశం ఉండదు. కాబట్టి మంచిగా బరువు తగ్గుతారు, పెరగకుండా కూడా ఉంటుందన్నమాట. ఇక మంచి నిద్ర కూడా అవసరం అండి. మనం ఇంకా సెవెంత్ పాయింట్ ఏంటంటే మంచి నిద్ర కూడా అవసరం. మంచిగా ప్రశాంతంగా పడుకోవడం ఇంపార్టెంట్. మనిషికి కనీసం 8 గంటలు నిద్ర అయితే అవసరం ఉంటుంది. మనం అలా కనుక ఎర్లీగా పడుకోవటం, ఎర్లీగా లేవటం చక్కగా చేసామంటే వెయిట్ అదుపులో ఉంటుందన్నమాట. మన బరువు మన అధీనంలో ఉంటుంది. అలాగే లెగిసిన వెంటనే, అలాగే మనం లెగిసిన ఉదయం లేకగానే తర్వాత మార్నింగ్ ఎక్సర్సైజ్ ఒకటండి. ఎక్సర్సైజ్ కూడా ప్రతిరోజు ఉదయం మనకు తగ్గట్టు తేలికైన, మరీ కష్టమైనవి కాకపోయినా తేలికైనవైన walking, running, walking and jogging లేక ఇంట్లో అయినా తేలికపాటి ఎక్సర్సైజులు, వ్యాయామం చేసుకుంటూ ఉండాలి. అది కూడా మనకి బరువు అదుపులో ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. తగ్గిన బరువును మెయింటైన్ చేసుకోవడానికి కూడా ఈ ఎక్సర్సైజ్ ప్రతిరోజు తేలికపాటి ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉండాలి. ఇక నైన్త్ టిప్ అండి, మంచినీళ్ళు, వాటర్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మనం భోజనానికి ముందు వాటర్ ఎక్కువగా తాగామనుకోండి, మనం ఫుడ్ తగ్గించి తింటాం అనమాట. భోజనానికి ఒక అరగంట ముందు, పావుగంట ముందు వాటర్ కానీ తీసుకున్నాం అనుకోండి, లైట్గా మనం ఫుడ్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వాటర్ ఎక్కువగా తాగాలి. అంటే మనం భోజనం చేసే ముందు, చేసాక కూడా లైట్గా వాటర్ తాగుతూ ఉంటూ ఉండాలి. వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా మన హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట. అందువల్ల వాటర్ కూడా చక్కగా తీసుకుంటూ ఉండాలి. అందులో వేసవికాలం కాబట్టి, వేసవికాలమే కాదు చలికాలం అయినా సరే వాటర్ మనకు సరిపడా శరీరానికి అందిస్తే మన మెటబాలిజం అంతా లోపల ఆర్గానిక్స్ బాగా పనిచేస్తాయి అన్నమాట. వాటర్ వల్ల లోపల ఉన్న ఇదంతా బ్లడ్ ప్రెషర్ అది పెరగకుండా ఉంటుంది, నీరసం రాకుండా ఉంటుంది. అలాగే మంచి నిద్ర పడుతుంది వాటర్ వల్ల, నీరసం కూడా రాదు. వాటర్ కానీ ఎక్కువ కంటెంట్ మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే 10th point ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఫుల్గా తినేయకుండా మనం సగం ఉంటుండగా, అంటే భోజనం ఫుల్గా తినకుండా కొంచెం ఆకలి కొంచెం కొంచెం తగ్గించుకొని తినే ముందు కొంచెం ఉంటుండగానే మనం భోజనం ముగించేయాలి. అంటే కొంచెం ఆకలి ఉంటుండగానే ఫుల్గా కడుపు నిండా తినకూడదండి ఎప్పుడు కూడా. అందువల్ల ఆకలి ఉంటుండగా, అంటే ఫుల్గా తినకుండా ఆకలి ఉంటుండగా మనం భోజనం ముగించుకోవాలి. ఫుల్గా తినేసి మనం పడుకున్నాం అనుకోండి, నైట్ కానీ ఏ టైంలోనైనా సరే ఫుల్గా ఫుడ్ తీసుకోకూడదు. ఇలా మీరు మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకొని ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే మీరు మీ బరువును అదుపులో ఉంచుకోగలరు. లేదంటే ఊబకాయం లేదా హార్మోన్ ప్రాబ్లమ్స్ లేదా ఒళ్ళు నొప్పులు, ఇంకా బరువు పెరగడం, ఇంకా కళ్ళు తిరగడం, వాటర్ తీసుకోకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయండి. కాళ్ళ నొప్పులు, ఇవన్నీ హార్ట్ ప్రాబ్లమ్ ఎక్కువ ఈ మధ్య చూస్తున్నాం కదండి. హార్ట్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉంటుంది అది కూడా. అందువల్ల ఇలా ఈ బరువు అనేది మన హార్ట్ మీద ప్రభావం చూపిస్తుందటండి. అందువల్ల మనం ఈ ఉదయం లేవగానే ఏదో ఒక హెల్త్ డ్రింక్ తాగి మనం డే స్టార్ట్ చేయాలన్నమాట. మన అవకాశం ఉన్నంత వరకు ఇలా మనం బరువు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మన బరువు మెయింటైన్ అవుతుంది, కరెక్ట్గా బరువు పెరగకుండా తగ్గకుండా ఉంటాం అన్నమాట. అందువల్ల నేను ఈ హెల్త్ ట్రిప్ చెప్పాలని ఈ వీడియో చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయండి. నేను చెప్పేవి నచ్చితే వాళ్ళు కూడా ఫాలో అవుతారు. ఓకే అండి, బాయ్.